Audio Jungle. Audio Jungle.
Telangana రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనించాలి. అన్ని వర్గాలు, ఇది ఏ ఒక్కరికో సామాజిక అవగాహన ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క సమాజం, ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. రాజకీయ పార్టీల మోసం, దగ, కాంగ్రెస్ పార్టీ బూటకాలను, రేవంత్ రెడ్డి గారి నాటకాలను పూర్తిగా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడే ఈ కాంగ్రెస్ పార్టీ నలవిగాని హామీలు ఇచ్చి మరి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పి మరి వాళ్ళ అసంబద్ధంగా బీసీల యొక్క మరి కులగణనలో కూడా అనేకమైనటువంటి అవకతవకలు ఉన్నాయి. అయినప్పటికీ మరి ఇవాళ ఈ ఏ పార్టీ కూడా నోటికా నుంచి తప్ప కడుపులో నుంచి బీసీ సమాజం మీద, ఎస్సీ సమాజం మీద, మైనార్టీ సమాజం మీద ఎవరికి కూడా నిజమైనటువంటి ప్రేమ లేదు అని ఈరోజు స్పష్టంగా తెలిసింది. ఎందుకంటే రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్కు వ్యతిరేకంగా ఈ సమాజంలో, భారతదేశంలో ఏ పని కూడా కానే కాదు. అయినప్పటికీ కూడా బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు 42% రిజర్వేషన్ అమలు కాదని తెలిసి కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అన్ని హామీలు తుంగలో తొక్కింది. మరి వాళ్ళ మూడు పార్టీలు బంద్కు పిలుపునిచ్చినాయి. ఎవరి మీద మరిది? ఈ దేశంలో కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నది, ప్రతిపక్ష హోదాలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. మరి మేము అడుగుతా ఉన్నాం, మీ ఇద్దరు అధికారంలో ఉన్నారు, మీ ఇద్దరు పార్టీలు, మూడు పార్టీలు ఇవాళ బంద్కు పిలుపునిచ్చినాయి. మరి ఎవరి మీద ఇది ఎవరు ఆపుతున్నారు? మూడు పార్టీలు మద్దతు ఇచ్చిన తర్వాత బీసీ బిల్లును ఆపేది ఎవరు? బీజేపీ కాదా? కాంగ్రెస్ కాదా? మీ నాటకాలు కావా? ఎన్ని రోజులు ప్రజలు మభ్య పెడతారు? ఇవాళ ఒకసారి సమాజం అంతా గమనిస్తా ఉన్నది. నిశ్శబ్దంగా నిశ్శబ్ద విప్లవం బీసీలో మొదలైంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలను బొందబెట్టేది బీసీలే అని ఆ పార్టీలకు హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ ఇదే toopran మున్సిపాలిటీలో చూసుకున్నప్పటికీ మరి ఎక్కడ పోయినారు? బీజేపీ లేదా? కాంగ్రెస్ లేదా? కేవలం బీసీల ఓట్లు మాత్రమే కావాలన్నా, ఎస్సీల ఓట్లు మాత్రమే కావాలన్నా, మైనార్టీల ఓట్లు మాత్రమే కావాలన్నా? మరి ఎక్కడ పోయినారు ఇవాళ బంద్కు పిలుపునిచ్చిన మూడు పార్టీలు మరి ఎక్కడ పోయినారు? కాబట్టి ప్రజలు గమనించాలి, బీసీ సమాజం గమనించాలి, మైనార్టీ సమాజం గమనించాలి. వీరికి ఉన్న ప్రేమ నిజమైందా?
లేకపోతే నోటి నాలుక కాడ నుంచే ఉన్న ప్రేమనా అనేది తప్పకుండా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున మరి బీసీ సమాజాన్ని, మైనార్టీ సమాజాన్ని, మరి దళిత సమాజాన్ని ఏకం చేసి అన్ని పార్టీల ఐక్యమత్యంతో తప్పకుండా పోరాటం జరుగుతుంది. మీ అబద్ధాలను తప్పకుండా ప్రజలు గమనిస్తూ ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ మరి బంద్కు పిలుపునిచ్చి ముఖం చాటేసినటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా రాజకీయ సమాధి చేయడం ఖాయం, ఇది తథ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి మరి సిగ్గు శరం ఉండాలా? ఏమన్నా బీజేపీ పార్టీకి సిగ్గు శరం ఉండాలా? ఇవాళ ఒక్కడు కూడా పార్టిసిపేట్ చేయలేదు ఈ బంద్లో. అంటే మీరు మరి నోటి మాటనేనా, మీ నాయకులకు విలువ లేదా? కాబట్టి అందరూ కూడా యువకులు మీ మీ గ్రామాల్లో, మీ మీ ప్రతి సమాజంలో జన చైతన్యం కావాలి, బీసీ చైతన్యం కావాలి, మైనార్టీ చైతన్యం కావాలి. వెనుకబడిన ప్రతి కులాలు చైతన్యవంతంగా పోరాడినప్పుడే మన హక్కులను సాధించుకోగలుగుతాం. మరి వల్ల జనాభా దామాషా ప్రకారం ఎవరికైనా హక్కులు పొందే అధికారం ఉంటుంది రాజ్యాంగంలో. మరి జనాభా ఉన్న వాళ్ళు ఇక్కడ మైనార్టీలు అయిపోయినారు. మరి ఇవాళ 50% జనాభా లేని వాళ్ళు 15% వాళ్ళకి 50% రిజర్వేషన్లు ఉన్నాయి. 60%, 62% ఉన్నటువంటి బీసీలకు మరి 22% రిజర్వేషన్ ఉన్నది. కాబట్టి ఇది సమాజంలో ఇది సమతౌల్యత లేనటువంటి ప్రజాస్వామ్యము జరుగుతూ ఉన్నది. ఇవాళ రెండు అధికార పార్టీలు నాటకాలు ఆడుతూ ఉన్నాయి. కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్. నువ్వంటే నువ్వు, ఒకరి మీద ఒకరు నెపం నెట్టేసుకొని అసలు ఈ యొక్క లక్ష్యాన్ని బీసీలకు ఇచ్చే 42% డైల్యూట్ చేస్తూ వీళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఈ యొక్క దొంగ నాటకాలను, ఈ కపట నాటకాలను ప్రజలందరూ కూడా గమనించి మరి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా చైతన్యవంతమై తప్పకుండా బీజేపీకి, కాంగ్రెస్ పార్టీకి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా యావత్ ప్రజానికానికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము విన్నవిస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై హరీష్ అన్న.
మన తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన బీసీ సంఘం నేతలకు మద్దతుగా టీఆర్ఎస్ పార్టీ ఈరోజు ధర్నా మొత్తం బంద్ నిర్వహిస్తున్నది. దానిలో భాగంగా మా toopran గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్లో కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. పార్టీ తరఫున మేమందరం పాల్గొని ఇక్కడ అన్ని పార్టీలు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసి బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాననుకుని బీసీ సంఘం నేతలు అనుకున్నారు. కానీ వాళ్ళ కుళ్ళు బుద్ధి బయటపెట్టే విధంగా ఈరోజు తూప్రాన్లో ఏ ఒక్క పార్టీ, బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర మద్దతు ఇచ్చిన ఏ పార్టీ నేతలు కూడా కనీసం ఈ బంద్లో పాల్గొనలేదు. ఈరోజు చూస్తే ఇక్కడ ఏమున్నా కేవలం బీఆర్ఎస్ నేతలు, మా మున్సిపల్ చైర్మన్తో సహా, మాజీ మున్సిపల్ చైర్మన్తో సహా మా కార్యకర్తలు తప్ప, బీఆర్ఎస్ కార్యకర్తలు తప్ప ఎవరు పాల్గొనే సందర్భంలో దాఖలాలు కూడా కనిపిస్తలేవు. ఒకటే నేను అడుగుతున్నా, రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి 8 ఎంపీలు ఇచ్చిండ్రు. దేశ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో బీజేపీకి 8 మంది ఎంపీలను ఇచ్చినా కనీసం వాళ్ళు పార్లమెంటులో ఏ రోజు బీసీ సంఘాల నేతల గురించి కనీసం మాట్లాడే ఒక్కరోజు కూడా మాట్లాడిన సందర్భాలు లేవు. అదే అసెంబ్లీలో ఏదైతే జీవో నంబర్ 9 పాస్ చేస్తున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మద్దతు, ప్రతిపక్షంలో ఉండి కూడా పూర్తిగా మద్దతు చేసి మద్దతు తెలిపి జీవోని పాస్ చేసే విధంగా చేసింది. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎలాంటి సహకారం చేయలేదు. అలాంటి పరిస్థితుల నుంచి ఈ రాష్ట్రాల్లో కనీసం బీసీలందరూ న్యాయంగా వాళ్ళు కోరుకునే కోరికలకు అన్ని పార్టీలు మద్దతు చేసి కేంద్రంపై ఒత్తిడి తెస్తారనే భావంతో మనం అందరం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూడా ముందుండి వాళ్ళని నడిపిస్తుంది. కానీ మిగతా ఏ పార్టీ కూడా వాళ్ళు మద్దతు తెలుపుకోవడానికి కారణం వాళ్ళ లోపల కుళ్ళు బుద్ధి తప్ప వేరే ఏం లేదు. మేము ఏ వర్గమైనా ఏ పార్టీ అయినా వాళ్ళు కోరుకునే న్యాయమైన కోరికలకు మేము పూర్తిగా మద్దతు తెలుపుతాం. బీసీ వాళ్లకు జనాభా ప్రాతిపదిక మీద ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ కలిసి కులాల మధ్యలో కొట్లాటలు రాకుండా, ఎలాంటి కులాల మధ్య దేశాలు రాకుండా మనం అందరం ఒకటే, ప్రజలందరం సమానము. ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి హక్కులు ప్రజల నుంచి ప్రభుత్వం నుంచి రావాల్సిన హక్కులు వారు పొందే విధంగా, అన్ని హక్కులను పొందే విధంగా వారు ఉండాలి. అంటే ఈ అన్ని రిజర్వేషన్లో కూడా వారికి సమానమైన హక్కులను, వాళ్ళకి కావాల్సిన హక్కులను ప్రభుత్వం ద్వారా రావాల్సిందిగా కోరుకొని మేము ఈ బీసీ సంఘాలకు మద్దతు తెలుపుతున్నందుకు మా పార్టీ తరఫున మా పార్టీ నాయకులందరూ తెలిపినందుకు మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పార్టీ కార్యకర్తలందరూ కూడా బీసీ సంఘాలకు మద్దతు తెలిపినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandisrinivas జర్నలిస్ట్.